మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రజాఉద్యమం పోస్టర్ను బనగాపల్లి మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఆవిష్కరించారు. నంద్యాల జిల్లా బనగాపల్లి పట్టణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ నెల 12వ తేదీన నిర్వహించబోయే ప్రజాఉద్యమం పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ కేంద్రంతో పొత్తు లేకున్నా జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలను మంజూరు చేయించారని అన్నారు. మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఈ నెల 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే ప్రజా ఉద్యమ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ నెల 12వ తేదీ అంటే బుధవారం ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈ యొక్క మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తున్నారు కాబట్టి వీటికి నిరసనగా ప్రతి నియోజకవర్గంలోనూ కూడా ర్యాలీలు ఏర్పాటు చేసి స్థానికంగా ఉండే తహసీల్దార్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి పార్టీ ఆదేశించింది. వారి యొక్క తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడాలనే ఉద్దేశంతో మరి ఎంతో కష్టపడి ఈ కాలేజీలను కూడా కేంద్ర ప్రభుత్వంతో మరి ఆ రోజుల్లో సెంట్రల్లో మేము పొత్తు లేకపోయినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో కష్టపడి 17 మెడికల్ కాలేజీలను తీసుకొస్తే ఈ 17 మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసి ఈరోజు విద్యా వైద్యం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే విద్య అంటే ఏమి, వాటి స్కూల్లో విధానం, నాడు నేడు కింద ఎన్నో స్కూళ్ళు డెవలప్ చేయడం జరిగింది. ఏదైనా ప్రభుత్వం మాకు అండగా ఉంటుందని ఒక నమ్మకంతో ప్రభుత్వానికి ఒక ఓటు వేస్తారు. మరి అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వము కూడా ప్రజలను బాధలు పట్టించుకోకుండా, ప్రజల యొక్క కష్టాలు పట్టించుకోకుండా, ప్రజలు చనిపోతున్నా కూడా పట్టించుకోకుండా ఈరోజు ఏం చేస్తా ఉందో మనకు కూడా అర్థం కావడం లేదు. ఆ కాలంలోనే దాదాపు 2,10,000 కోట్లు అప్పు తీసుకురావడం జరిగింది. మరి ఈ అప్పు అంతా కూడా, ఈ డబ్బంతా ఎక్కడికి వెళ్తా ఉంది?
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.